రెండు ఇది చాలా గట్టి పదార్థ, ఎటువంటి ద్రవంలో కరగదు, బెదరదు, చెదరదు, అరగదు, పగలదు. వజ్రాన్ని వజ్రముతోనే కోయాలి, మరి ఒక దానితో తెగదు. దీనిని అద్దాలు కోయటకు ఉపయోగిస్తారు. ఇది కాంతిని పరావర్తనం చిందించి మెరుస్తుంది. అలంకరణ వస్తువులలో విరివిగా వాడుదురు. ఇది గట్టిగా ఉంటుంది గనుక రపిడి ఒకటి జరిగే యంత్రాలకు వాడుదురు. ఇది అధిక ఉష్ణ వాహనముగా పనిచేస్తుంది. దీని విలువ బంగారం కంటే ఎక్కువ గనక మనం కోటీశ్వరులు అవుతాము. మనిషికి దృఢత్వం పెంచుతుంది, మానసిక ఒత్తిళ్లు తగ్గిస్తుంది. అందుకే ఈ వజ్రానికి అంత విలువ ఉంది కనుక జనాలు ఎగబడి వజ్రాల వేటకు వెళ్ళుచున్నారు. వజ్రాన్ని ఎలా గుర్తించాలి?
వజ్రాలు చిక్కే ప్రాంతంలో ఇటువంటి రాళ్ళు కనపడుతూ ఉంటాయి.
మొదట అవి ఎటువంటి ప్రాంతములో దొరికాయో దొరికిన ప్రాంతాన్ని గుర్తించి అక్కడకు వెళ్ళాలి.